ప్రతి నియోజకవర్గంలో కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా విష ప్రచారం చేస్తున్నారు. అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మన పార్టీ కానీ సీఎం గారు కానీ ఏదో వేరే రకంగా చేస్తారనే విష ప్రచారం చేస్తున్నాడు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే చాలా క్లియర్ గా ఉంది. దాని గురించి చంద్రబాబు నాయుడు గారు 40 ఏండ్ల ఇండస్ట్రీ, మళ్ళీ 14 ఏండ్ల ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఏది తెలుసుకోవాలంటే ఈ చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏ రైతు ఉంటాడో ఆయనకి సంపూర్ణమైన భూ హక్కు కల్పించడమే మన ముఖ్యమంత్రి గారు అదే లక్ష్యంగా ధ్యేయంగా ఈ రోజు కూడా 15,000 మంది సర్వేయర్ని రాష్ట్ర వ్యాప్తంగా రిక్రూట్ చేసి భూములన్నీ కూడా కొలిచే ఒక కార్యక్రమంకి శ్రీకారం చుట్టినాం. దగ్గర దగ్గర ఈ ఒక ఎక్స్టెంట్, ఈ ఒక ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఈ సర్వే బ్రిటిష్ కాలంలో చేసిండేది. దగ్గర దగ్గర 100 ఇయర్స్ అయిపోయింది ఈ ఒక కొలత చేసి అవన్నీ కూడా. ఈ రోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు 15,000 మంది సర్వేయర్ తో పాటు ఇప్పుడు సర్వే అనేది ప్రతి గ్రామ గ్రామంలో కూడా స్టార్ట్ చేశాం. రైతన్నకు ఎక్కడ కూడా ఆయన ఇబ్బంది పడకూడదు. ఎన్నో ఏండ్ల నుంచి డివిజన్ జరగలేదు, ఎక్స్టెంట్ సరిగా లేదు, మళ్ళా రికార్డ్స్ సరిగా లేదు. ఇవన్నీ కూడా రైతన్న ఎప్పటికప్పుడు కూడా ఆయన కోర్టు చుట్టూ తిరగడం, వేరే వాళ్ళ దగ్గర పోవడం, న్యాయానికి పోవడం, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్స్, ఇవన్నీ కూడా ఎక్కువగా సివిల్ కేసెస్ ఉండడంతో దీనికి పర్మనెంట్ గా ఒక ఫుల్ స్టాప్ పెట్టి వాళ్లకు సంపూర్ణంగా శాశ్వతంగా భూ హక్కు కల్పించాలి అని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ యొక్క సర్వేయింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ప్రజలందరికీ కూడా అనుకూలం అవుతుందో, ఎక్కడ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి చర్యలు తీసుకున్నారని విష ప్రచారం చేస్తున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆయన తెలుసుకోనాలి. గతంలో కూడా ఊరుకొండ మాజీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ గారు కూడా ఆయన గతంలో కూడా పయ్యావుల కేశవ ఊరుకొండ ఎమ్మెల్యే గారు కూడా దీని గురించి మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మాట్లాడుతూ దీన్ని అమలు చేయాలి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది జారీ చేయాలి, అప్పుడే రైతులకు కూడా మంచిది జరుగుతుంది అని టీడీపీ ఎమ్మెల్యే మాట్లాడిన ఒక సీన్ కూడా మనము ఆ రోజు నేనున్నాను ఆ రోజు అటువంటి ఒక అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. ఎందుకంటే ఆ రోజు కూడా మేము అసెంబ్లీలో ఉన్నాం, విన్నాం. మళ్ళీ ఈ రోజు అదే పార్టీకి చెందిన చంద్రబాబు నాయుడు గారు దీని గురించి